అపోజిషన్ అయితే కనుక మీ మీద ఒక ఆరోపణలు అయితే చేస్తుంది. TTD టికెట్లు కూడా అమ్ముకుంటున్నారు మీ మంత్రి సహచరులు అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. దీని మీద ఏమంటారు?
అది అవాస్తవం అండి. ఎందుకంటే ఇప్పుడు ఒకటి చెప్తాను నేను. మేము ఇప్పుడు నాన్నగారు ఏదో కొత్త మంత్రిలో లేరు, 1985 నుంచి ఉన్నారు. అది కూడా 1985 నుంచి 5 ఇయర్స్, 94 నుంచి 2004 వరకు 10 ఇయర్స్, దాని తర్వాత 2017 నుంచి 2019 వరకు మంత్రి. ఏమి ఇంత చేసిన వాళ్ళు అసలు ఏమన్నా ఆరోపణ అనండి. సరే, ఎవరన్నా అట్లా చెప్పినారనుకోండి, మీరు నిజంగా తీసుకురండి మన దగ్గర. ఇక్కడనే వాళ్ళకి నిలదీసి కంపల్సరీ వాళ్ళకి పోలీస్ స్టేషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి మంచి ఇది కాదు, ఊరికే ఏదో వచ్చిందని ఆరోపణ చేయకూడదు. మీ దగ్గర అట్లా ఉండండి, తీసుకురండి, నా దగ్గర ఆధారాలు ఉంటే తీసుకురండి.
ఆధారాలు.
ఖచ్చితంగా మీతోనే కలిసి, నేను మీతోనే కలిసి అక్కడ స్టేషన్కి వెళ్దాం, మనమే కంప్లైంట్ ఇద్దాం. కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి కంపల్సరీ ఒకవేళ మా ఎంప్లాయీ ఎవరన్నా అట్లా చేస్తే ఇమీడియట్ ఆయనకు అక్కడ తీసేసి ఇమీడియట్ ఆయనకు అరెస్ట్ చేయకపోతే అప్పుడు అడగండి మీరు.